ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ఈరోజు యాస్ గారి వెబినార్ ఉండకపోవచ్చు, బుధవారం లేదా గురువారం ఉండొచ్చు. అయితే ఈ విషయం మరి నిన్న క్రిస్మస్ మీటింగ్లో కొంచెం హింట్ అయితే వచ్చింది. భారతీయ వెబినార్ మేము దాని గురించి చర్చించలేదు, ఇంకా అతను నాతో ఏమీ అనలేదు. ఎందుకంటే అతని షెడ్యూల్ గురించి నేను మీకు చెప్పాను, చాలా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం నేను ఎక్కువగా ఉన్నాను, మీకు తెలుసు, నేను చింతించను అని క్రిస్ జాన్సన్ సార్ గారు మీటింగ్ యాస్ సార్ గారు బిజీగా ఉన్నారు కాబట్టి వెబినార్ ఇప్పుడు ఉండ ఉండకపోవచ్చు, వచ్చే వారం ఉండొచ్చు అనే విధంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్ ప్యాసివ్ అనేది కళలను సాకారం చేసుకోవడానికి మనందరికి ఒక అద్భుతమైన ఒక ప్రాజెక్ట్ అన్నమాట. అంటే ఇక్కడ చాలామంది ప్రస్తుతానికి మరి నిరాశలో ఉన్నారు, ఇంకా ఏం అర్థం కావట్లేదు. ఇంకా కొందరైతే కేసు గందరగోళంలో ఉన్నారు, ఎప్పుడెప్పుడా అని ఆతృతగా ఉన్నారు. మరి కళల ఆనందం, ఓర్పు ఆన్ ప్యాసివ్ ద్వారా భావనలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని అనుబంధ సంస్థల మిలియన్ సార్లు అంచనాలు అయితే పెట్టుకొని ఉన్నారు. మరి ఆ అనుబంధ సంస్థలు ఒక పెద్ద పురోగతి కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి సీఈఓ గారు కూడా చాలా అనుబంధంగా ఉన్నారు. తదుపరి దశలో మార్పు కోసం మంచి సానుకూల దిశలోనే ఉన్నారు, ఆ ప్రకారమే వర్క్ చేస్తూ ఉన్నారు. దీన్ని గత మూడు వెబినార్ల నుంచి ఆయన కాన్సెప్ట్ పూర్తిగా మరి సరైన దిశలో ఉంది అన్నట్లు మనం విన్నాం. ఈ విధంగా సీఈఓపై మరి మన ఫౌండర్స్ సహనం, నమ్మకాన్ని ఉంచుకున్నాయి. మరి ప్రపంచ మార్కెట్కు అందించబడే ఏఐ డిజిటల్ ఉత్పత్తుల భావన ద్వారా అతను IT పరిశ్రమలో ఒక విప్లవాన్ని తీసుకొస్తాడని ఖచ్చితంగా అనుకుంటా ఉన్నారు. మరి మన సీఈఓ గారు గొప్ప దార్శనికుడు. అతను ఏం జరిగిందో ఎప్పుడు వెనక్కి తిరిగి చూడడు. ప్రస్తుతానికి భవిష్యత్తులో ఏం చేయాలో అతను సరైన మార్గాన్ని సరైన దిశలో ఆలోచించడం, మార్పును లక్ష్యంగా చేసుకుంటున్నాడు. కాబట్టి సమస్యలను పరిష్కరించడానికి రాబోయే రోజుల్లో IT పరిశ్రమల్లో ప్రపంచ విప్లవాన్ని అందించడానికి విజయ పరంపరతో రాబోతున్నాడు. కాబట్టి టెక్ టీం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవిశ్రాంతంగా పనిచేస్తూ ఉంది, కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని అనుబంధ సంస్థలు, సీఈఓ గారు అతని కుటుంబం యొక్క కలలు నిలబెట్టుకోవడానికి, అందరికీ సానుకూల విజయాన్ని తీసుకురావడానికి మరి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తూ ఉన్నారు. మరి దా రూపాన్ని తీసుకొచ్చే వరకు కొంచెం ఓపిక పడదాం. ఈ అప్డేట్లు, సమాచారం కోసం ఖచ్చితంగా మనమైతే ఉత్కంఠగా ఎదురు చూడాలి. సరే, ఈ వీడియోలో ఆన్ ప్యాసివ్ క్యాట్మో సిస్టమ్ ద్వారా మనం కొంచెం అవగాహన తెచ్చుకుందాం.
ఆటోమేషన్, టార్గెటెడ్ ట్రాఫిక్ మరియు రాబడి ఉత్పత్తి ద్వారా వ్యాపార విజయాన్ని సాధించేందుకు రూపొందించిన ఒక పునాది ఫ్రేమ్వర్కే ఆన్ ప్యాసివ్ క్యాట్మో సిస్టమ్. మరి క్యాట్మో సిస్టమ్ అంటే ముందు ఒక డెఫినేషన్ తెలుసుకోవాలి. సి అంటే పూర్తి డిజిటల్ సొల్యూషన్. అంటే ఏవైతే డిజిటల్ సాధనాలు ఉన్నాయో, సేవలు ఉన్నాయో ఆ సమగ్ర సూటు ఒకే చోట అందుబాటులో ఉంటుంది. కాబట్టి కార్యాచరణ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ ఏ అంటే ఆటోమేషన్, అంటే కృత్రిమతను పెంచడం. టాస్క్లను ఆటోమేట్ చేయడానికి మేధస్సు, మాన్యువల్ జోక్యాన్ని తగ్గించడం మరియు ఉత్పాదకతను పెంచడం. అంటే ఇక్కడ మన మానవులతో పనిచేసేదైతే కొన్ని గంటలు మాత్రమే చేసి అలసిపోతారు. కానీ ఇక్కడ ఆటోమేషన్ అంటే ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా వర్క్ చేయించవచ్చు. మరి మిషన్ వర్క్ అనేది ఎక్కడ అలసిపోదు, చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఉత్పాదకత అనేది పెరుగుతుంది. నెక్స్ట్ టార్గెటెడ్ ట్రాఫిక్, టీ అంటే ఆల్ మరియు మెషిన్ ఉపయోగించడం. సంభావ్య కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంబంధిత ఉత్పత్తులతో సరిపోల్చడం, నేర్చుకోవడం, సమర్థవంతమైన మార్కెటింగ్ ప్రయత్నాలకు భరోసా ఇవ్వడం. అంటే ఏ ఏ రంగం అంటే ఏది కావాలనో వినియోగదారులకు, ఏ రూపంలో కావాలనో, ఏ వ్యవస్థ కావాలనో వాటన్నిటికీ వారికి ఏది కావాలనో ఆ రూపంలోనే ఏఐ అనేది అందిస్తుంది అన్నమాట. నెక్స్ట్ మనీ, డబ్బు. నేటి కాలంలో ముఖ్యంగా ఎవరికైనా కావాల్సింది డబ్బు అన్నమాట. స్థిరమైన మరియు స్కేలబుల్ మార్గంలో కమిషన్ చేయదగిన అమ్మకాల ద్వారా సంపదను నిర్మించడం. ముఖ్యంగా ఆన్ ప్యాసివ్లో ఇదొక పెద్ద అద్భుతం అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఓ అంటే ఆన్ ప్యాసివ్. ఆన్లైన్లో వ్యాపారాన్ని నిర్వహించే పరిశుభ్రమైన నైతిక మార్గం వైపు కదలికను సూచిస్తుంది మన ఆన్ ప్యాసివ్. ఈ విధంగా క్యాట్మో సిస్టమ్ అనేది నిజంగా మా ఎవరైతే ప్యాకేజ్ కట్టుకున్నారో వాళ్ళ ఐడీలు యాక్టివేట్ రూపంలో సిస్టంలోకి వెళ్తాయి. తర్వాత ఏ అయితే బోనస్లు, కమిషన్లు ఇచ్చేటప్పుడు మరి వారి వారి ఆ జాయినింగ్ డేట్ను బట్టి, వారి వారి ప్యాకేజీ ఆ మంత్ను బట్టి మరి ఎవరికి ఎంత రావాలనేది క్యాట్మో సిస్టమ్ డిజైన్ చేస్తుంది. అదేవిధంగా కంపెనీ దగ్గర హోల్డ్లో ఉన్న ట్రాఫిక్ను కూడా మన ఆన్లైన్లో ఓ డొమైన్ వచ్చినప్పుడు ఎవరికెవరికి యూజర్స్ ఎంతమంది ఇవ్వాలనేది క్యాట్మో సిస్టమ్ డిజైన్ చేస్తుంది. సో ఈ విధంగా క్యాట్మో సిస్టమ్ అనేది మనకు మన ఆన్ ప్యాసివ్కు ఒక హార్ట్గా చెప్పవచ్చు. మరి క్యాట్మో సిస్టమ్ యొక్క కొన్ని ప్ర ప్రయోజనాలు చూస్తే ఖర్చు తగ్గింపు. మరి రొటీన్ టాస్క్లను ఆటోమేట్ చేయడం, వనరుల కేటాయింపును ఆప్టిమైజ్ చేయడం వల్ల ఖర్చు చాలా తగ్గుతుంది, ఆదా అవుతుంది.
స్కేలబిలిటీ అంటే వ్యయం పెరగకుండా సమర్థవంతంగా కార్యకలాపాలను విస్తరించేందుకు వ్యాపారాలను అనుమతిస్తుంది. తర్వాత మెరుగైన కస్టమర్ ఎంగేజ్మెంట్, అధునాతన విశ్లేషణ, ఆటోమేషన్ కస్టమర్ పరస్పర చర్యలను డ్రైవింగ్ సంతృప్తి మరియు విధేయతను మెరుగుపరుస్తాయి. మరి ఇవన్నీ అంశాలను ఏకీకృతం చేయడం ద్వారా ఆన్ ప్యాసివ్ యొక్క క్యాట్మో సిస్టమ్ డిజిటల్ ల్యాండ్స్కేప్లో వ్యాపారాలు వృద్ధి చేయించడానికి బలమైన పునాదిని అందిస్తుంది. కాబట్టి ఫౌండర్స్, నిజంగా ఆన్పాసివ్లో ఒక అద్భుతమైన విషయంగా ఈ క్యాట్మో సిస్టమ్ను చెప్పవచ్చు అన్నమాట. ఇది కంప్లీట్గా మొత్తం మన ఫౌండర్స్ డేటాను కానీ, అదేవిధంగా మనకు వచ్చే ఆదాయం డేటాను, అదేవిధంగా యూజర్స్ను, వీళ్ళను సరైన విధంగా మరి ఎవరికి ఎంత ఇవ్వాలనేది మిషన్ లెర్న్ డిసైడ్ చేస్తుంది. క్యాట్మో సిస్టమ్ ద్వారా మనకు డేటా అనలైజ్ కానీ అందరికీ అందించేటి కానీ దీని ద్వారా పూర్తిగా సాధ్యమవుతుంది. ఓకే ఫౌండర్స్, అది వీడియోలో క్యాట్మో సిస్టమ్ గురించి. రోజు ఒక్కొక్క వీడియోలో కొంచెం ఇన్ఫర్మేషన్ కొత్తగా తెలుసుకుందాం. అందరూ వచ్చే వారంలో అయితే మ్యాక్సిమం విన్ అవ్వబోతున్నాం. All the best founders, we are in it win it. Jai OnPassive.